పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రజలు అచట నిలుచుండి ఇది అంతా చూచుచుండిరి. ఇతడు ఇతరులను రక్షించెను, కానీ ఇతడు దేవుని వలన ఎన్నుకొనిన క్రీస్తు అయినచో తనను తాను రక్షించుకొననిమ్ము అని అధికారులు కూడా హేళన చేసిరి. లూకా ఇరవై మూడవ అధ్యాయం ముప్పై ఐదో వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఇక్కడ మనం చూసేది యేసుక్రీస్తు తన శిష్యులను రక్షించడానికి బలిదానం ఇచ్చిన ఆయనను తన సొంత రక్షణలో ఉన్నవాడని అనుకున్న అధికారులు, ప్రజలు, న్యాయాధివాదులు కూడా అతడిని హేళన చేశారని మనం చూడవలసినది. నిజమైన శక్తి, ధైర్యం మరియు ప్రేమను మనం అర్థం చేసుకోకపోవడం, అసలైన రక్షణ ఎవరిదో గుర్తించకపోవడమే ఈ పరిస్థితికి కారణం. దేవుడు ఈ వాక్యమును, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రభు, నీ బలంతో నడిచే యేసుక్రీస్తు మార్గాన్ని మేం గుర్తించే, తన బలాన్ని, తన ప్రేమను అనుసరించే ధైర్యం మాలో పెంచుము. మేం ఎదుర్కొనే అవమానాలు, అహంకారం, నమ్మక లోపాలను నీ కరుణతో అధిగమించడానికి మా హృదయములను సిద్ధం చేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.